నమస్కారం అండి. ఇప్పుడు మనం గంటి భానుమతి గారు రచించిన స్వాభిమానం అనే ఒక చక్కటి కథని వినేద్దామండి. కింది భాగాన్ని బలంగా లాగేసి బలవంతంగా పైకి తోసినట్లుగా ఒక్కసారిగా పైకెగిరింది విమానం. ఎత్తైన భవనాలు, దీపాలు మెల్లమెల్లగా మాయమవుతున్నాయి. భూమి మొహంలో నుంచి న్యూయార్క్ నగరం మాయమైపోయింది. స్వేచ్ఛగా చీకటిని, శూన్యాన్ని సర్రున నరికేస్తూ దారి చేసుకుంటూ ప్రొపెల్లర్ సాయంతో ప్లేను ముందుకు దూసుకుపోతుంది. కిటికీలో నుంచి బయటికి చూసింది శ్యామల. అంతా శూన్యం. ఇది దేనికి అంతమవుతుందో, దేనికి మొదలవుతుందో నిట్టూరుస్తూ బయటికి చూసింది. చీకటి, అనంతమైన చీకటి. అక్కడేం ఉండదు. ఆకర్షణలు, పాశాలు, బంధాలు, బంధనాలు ఏమీ ఉండవు. అంతా ఇక్కడే. అందుకే జరిగింది మర్చిపోలేకపోతుంది. మామూలు సంగతులు మర్చిపోవచ్చు, కానీ గుండె కోసేసినవి ఎలా మర్చిపోయేంత మతిమరుపు ఇంకా రాలేదు. వెంటనే పక్క ఫ్లాట్లోని అంజమ్మ గుర్తొచ్చింది. పిల్లలు ఎన్ని అవమానాలు చేసినా వాళ్ళ మీద కోపం తెచ్చుకోకూడదు. వాళ్ళు నాకన్నా చిన్నవాళ్ళు. వాళ్లతో ధైర్యంగా, పౌరుషంగా ఎలా మాట్లాడతాను? అంజమ్మ అన్నదే నిజమా? కొడుకుని చూస్తే గజగజా వణికిపోతుంది. మొగుడు కొడుకు ఇద్దరూ ఆమె మీద పెత్తనం చేస్తూ ఉంటారు. వాళ్ళేం చేసినా కోపం తెచ్చుకోకూడదని అంటుంది. ఎలా కోపం తెచ్చుకోకుండా ఎలా ఉండాలి? ఎంత పిల్లలైతే మాత్రం తల్లికి అవమానం అంటే ఏమిటో తెలియకూడదా? ఆమె మంచితనం ఎప్పుడు గుర్తిస్తారు? ఆ మాటే అంది అంజమ్మతో. అంజమ్మ నవ్వింది. తల్లి మంచితనం పిల్లలు గుర్తించాలన్న రూలేం లేదు. నా విధి నేను చేస్తాను. మరి వాళ్ళ విధి? నీదంతా వెర్రి. పిల్లలు అవమానిస్తే కోపం తెచ్చుకోవాలి. పిల్లలైనంత మాత్రాన వాళ్ళు అవమానిస్తే మర్చిపోయి ఎప్పట్లాగా ప్రేమిస్తే నీ ఆత్మగౌరవానికి, ఆత్మాభిమానానికి విలువేముంది? నీకు తెలీదు శ్యామల, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నువ్వు స్వతంత్రురాలివి. నువ్వు నీ కొడుకు మీద ఆధారపడి లేవు. ఎప్పుడైతే ఎక్కడైతే ఆధారపడ్డం ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉండదు, వ్యక్తిత్వం ఉండదు. ఆత్మగౌరవం అంటే ఏమిటో తెలియనట్లుగా ఉండాలి. నేను ఆయన వాడి మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి చిన్నా చితకా స్పర్ధలకి సర్దుకుపోవాల్సిందే. మొగుడుతో సర్దుకున్నట్లే కొడుకుతో కూడా సర్దుకుపోవాలి.
ప్రతి తల్లికి కొడుక్కి ఘర్షణ అది లోపలుంటుంది. దాన్ని అధిగమించే వ్యాపకం ఉంటే పర్వాలేదు. అది లేకపోతేనే ప్రతి క్షణం లోపల సంఘర్షణ. అంజమ్మ, నువ్వే రైటు. ఆధారపడ్డ తల్లికి స్వతంత్రం చాలా తక్కువ అని మనసులో అనుకుని కళ్ళు మూసుకుంది శ్యామల. ఇంటి భారం, పిల్లలిద్దరి భారం అవలేలగా భుజానికి ఎత్తుకొని బాధ్యతని విలువల సిలువగా మోసిన రోజుల్లో కూడా ధైర్యంగా ఉంది. ఏనాడూ కృంగిపోలేదు. కొడుకు ఎంఎస్ చేయడానికి వెళితే ఇల్లు తాకట్టు పెట్టిందే కానీ భయపడలేదు. ఎలాగా అని అనుకోలేదు. వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. పెళ్లిలో ఆడపెళ్లివారు తనకి, కూతురు శ్వేతకి ఏమాత్రం మర్యాద ఇవ్వకపోయినా పోనీలే వాళ్లతో మనకేంటి అని కూతురికి నచ్చజెప్పి తన మనసుని సమాధానపరుచుకుంది. కోడలికి ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు కూతురు శ్వేత పురుళ్ళు. అందుకని అమెరికా వెళ్లాల్సిన అవసరం శ్యామలకి రాలేదు. కోడలు అస్మిత తల్లే వాళ్ళ దగ్గరుంది. ఎవరో ఒకరు పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గరున్నారులే అని తృప్తి పడింది. తనున్న ప్రపంచంలో నుంచి సముద్రాల అవతల ఉన్న కొడుకుని అద్దంలో తలకిందులుగా చూస్తూ మురిసిపోయింది. తమకి సూర్యుడొస్తే మావయ్య ప్రపంచం చీకటిగా ఉంటుందని కూతురి కొడుకు ఆశ్చర్యపోతుంటే ఓ టార్చి లైటు బత్తాయి పండుతో ప్రయోగం చేయించి భూభ్రమణంలో ఈ చీకటి వెలుగులు ఎంత సహజంగా వస్తాయో వాడికి వివరంగా చెప్పింది. కానీ ఈ రోజున పక్కా వ్యాపార ఫక్కీలో జీవితం గడిపేస్తున్న కొడుకు చీకట్లో తడుముకుంటూ వెళుతున్న వాడి ప్రవర్తన జీవన భ్రమణంలో సహజమే అని మనసుని సరిపెట్టుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. తల్లి కొడుకుల బంధాల్లో లాభనష్టాలా? ఈ బంధంలో గుండెకి ఏమాత్రం సంబంధం లేదా? శ్యామల జరిగింది గుర్తు తెచ్చుకుంది. అమెరికా రమ్మనమని కొడుకు రోజూ ఫోన్లు చేస్తుంటే పక్కింటి అంజమ్మకి, పైన ఉండే శేషయ్యకి చెప్పింది. శేషయ్య శ్యామల సొంత అన్నయ్య. కూతురు పెళ్లి చేశావు, ఇద్దరు పిల్లలకి పురుళ్ళు పోసావు, ఇంక రిటైర్ అయిపోయి కొడుకు దగ్గరికెళ్ళు. ఎన్నాళ్ళు ఇలా ఒక్కదానివి ఉంటావు? కొడుకు, కోడలు, మనవలు అక్కడే వాళ్లతోనే ఉండు. ఇద్దరూ అదే అన్నారు. శేషయ్య దగ్గరుండి అన్ని పనులు పూర్తి చేయించి విమానం ఎక్కించాడు.
సరిగ్గా ఇలాంటి విమానంలోనే మూడు నెలల క్రితం ఎప్పటినుంచో రమ్మంటున్నా కొడుకు నరసింహం ఉన్న న్యూయార్క్కి వెళ్ళింది. కోడలు అస్మిత, మూడేళ్ల మనవడు ప్రతీక్, ఏడాది మనవరాలు ప్రీతి చేతులు చాచి నవ్వుతూ ఆహ్వానించారు. ఓ పదిహేను రోజులు గడిచేసరికి శ్యామల ఇంటి బాధ్యతని మెల్లిమెల్లిగా తీసేసుకుంది. వంట చేయడం, పిల్లల్ని చూడ్డం, పార్కుకి తీసుకెళ్లడం, ప్రీతికి పాలు పట్టడం, జ్యూస్ పట్టడం, ప్రతీక్కి అన్నం తినిపించడం, బట్టలు మార్చడం అన్నీ కూడా ఎంతో ఇష్టంగా, మనస్ఫూర్తిగా, ఆనందంగా చేసింది. వాళ్ళని ఆడించింది, పాడించింది, కథలు చెప్పింది, జోలపాటలు పాడి వాళ్ళని నిద్రపుచ్చింది. పిల్లలు బాగా దగ్గరయ్యారు. కానీ అస్మిత దగ్గరవ్వలేదు. పోనీలే అనుకుంది. గంటల తరబడి తల్లితో మాట్లాడుతుంది. నాతో ఓ పది నిమిషాలు కూడా గడపదే అని అనుకున్న క్షణాలున్నాయి. అయినా ఆమె తత్వం అంతే అని సరిపెట్టుకుంది. ఓ రాత్రి భోజనాలు అయిపోయాక వంటిల్లు సర్దుకుంటుంది శ్యామల. నరసింహం తల్లి దగ్గరకొచ్చాడు. అస్మితకి మా ఆఫీసులోనే ఉద్యోగం దొరికింది. సంభ్రమంగా కొడుకుని చూసింది. మంచిది. ఇంతకీ ఎప్పుడు దొరికింది? ఉద్యోగం వచ్చి చాలా రోజులే అయ్యింది. కానీ శ్యామల మనసు చిన్నబోయింది. ఎందుకు చెప్పలేదు అని అడిగితే, చెప్పాలని రూలేం లేదు కదా అని అంటే మొహం ఎక్కడ పెట్టుకోవాలి? అస్మితకి ఉద్యోగం వచ్చింది, మేమిద్దరం ఉద్యోగాలకి వెళతాం, నువ్వు పిల్లల్ని చూడగలవా అంటే ఎంతో సంతోషించేది. కానీ శ్యామల తన భావాలని పైకి కనిపించనీయలేదు. ఎల్లుండి సోమవారం జాయిన్ అవ్వాలి, ఇద్దరం కలిసి వెళతాం, కలిసే వస్తాం. ఎప్పుడేం చేయాలి, ఏ ఫోన్ నంబర్లు దేనికో అన్నీ వివరంగా రేపు ఆదివారం నాడు చెప్తాను. ఈ మాటలన్నీ కోడలు చెప్తే ఎంత బాగుంటుంది. కొడుకే ఎందుకు చెప్పాలి? మా మధ్య ఇంత అగాధం ఎందుకు? అలాగే లేరా, పిల్లల్ని ఇంటిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను సంతోషంగా మనస్ఫూర్తిగా అంది. అందుకే కదా నిన్ను రమ్మంది. ప్రీతి పుట్టడం, దగ్గరలోనే మంచి ఉద్యోగం దొరక్క అస్మిత ఇంట్లోనే ఉండిపోయింది. ఇప్పుడు నువ్వు వచ్చావు, నువ్వున్నావు పిల్లల్ని చూడ్డానికి. నువ్వొచ్చావు, నువ్వున్నావులోని అర్థాలు వెతకాలని అనుకోలేదు. ఇప్పుడు ఖాళీగా ఉన్నాను. పిల్లల్ని ఇంటిని నేను చూస్తే వాళ్ళు ఉద్యోగం చేస్తారు. డివిజన్ ఆఫ్ లేబర్ అని అనుకుంది. ఇది తనిల్లు, వీళ్ళు తన వాళ్లే, పరాయి వాళ్ళేం కాదు కదా.
శ్యామల కొడుకు కోడలు వెళ్ళిపోయాక ప్రతీక్ని బస్ ఎక్కించి, ప్రీతిని తయారు చేసి, వంట చేసి, ఇల్లు సర్ది, భోజనం అయ్యాక మనవణ్ణి తీసుకొచ్చి వాడికి కొంచెం అన్నం తినిపించి కొంచెంసేపు ఇంట్లో ఆడించాక సాయంత్రం ఎదురుగా ఉన్న పార్కుకు తీసుకెళుతుంది. అలా వెళ్ళిన మొదటి రోజుల్లో రావుగారితో శ్యామలకి పరిచయం ఏర్పడింది. మనవలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ కోసం విజయవాడ నుంచి నేను మా ఆవిడ వచ్చాం. మనవలు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళకింకా మా అవసరం లేదు. ఈ లోకంతో తన అవసరం తీరి నా భార్య పైలోకానికి వెళ్ళింది. ఒంటరి వాణ్ణి అయిపోయాను. సాయంత్రం పార్కుకు వస్తూ ఉంటాను. విజిట్ వీసా మీద వచ్చిన పెద్దవాళ్ళకి మరొకళ్ళకి వాళ్ళ వాళ్ళకి తీరుబడి లేకపోతే గైడుగా మారిపోయి ఆ ఊళ్ళు ఈ ఊళ్ళు చూపిస్తూ ఉంటాను. ఒకవేళ మీ అబ్బాయికి కానీ కోడలికి కానీ వీలు కాకపోతే నన్ను అడగండి. గైడుగా మీతో వచ్చి అమెరికా అంతా చూపిస్తాను. కలుపుగోలుగా మాట్లాడుతున్న అతన్ని చూస్తుంటే అన్నయ్య శేషయ్య గుర్తొచ్చాడు. ఇవాళో రేపో నరసింహాన్ని అడిగి అన్నయ్యతో మాట్లాడాలి. రావుతో ఎంతోసేపు మాట్లాడి ఇంటికొస్తే పరాయి ఇంటికి వచ్చినట్లుగా అనిపించింది. ఇంట్లో అస్మిత ముభావం. నరసింహానికి తన పని, పిల్లలు వాళ్ళ గదిలో ఏదో ఆడుకోవడం, టీవీ చూడడం, శ్యామల ఒక్కతే నిశ్శబ్దం. కానీ ఈ జీవితానికి అలవాటు పడాలి, తప్పదు. ఇండియా జీవితం వేరు, అమెరికా జీవితం వేరు, కంపారిజన్ లేదు. అలా చేస్తూ బ్రతకాలని లేదు. జీవితం ఎప్పుడూ నచ్చినట్లుగా ఉండదు. ఎలా ఉన్నా జీవితాన్ని ఆహ్వానించాలి. అలవాట్లేని పనులు, గిన్నెలు తోముకోవడం, పిల్లల పనులు, విశ్రాంతి తక్కువ అవడంతో ఒంట్లో సరిగ్గా ఉండడం లేదు. కాళ్ళు నొప్పులు, జ్వరం వచ్చినట్లుగా అనిపిస్తోంది. అయినా అలాగే పనులు చేస్తోంది. కొడుక్కి చెప్పడానికి ఇష్టపడలేదు. తన దగ్గరున్న కిట్లో నుంచి క్రోసిన్ తీసి వేసుకుంటుంది. దేనికి ఏమందో అన్నీ రాసుకొని వచ్చింది. పార్కుకి తీసుకెళ్లాలనిపించక ప్రతీక్ని టీవీ ముందు కూర్చోబెట్టి కార్టూన్లు పెట్టింది. ప్రీతిని తన గదిలో పడుకోబెట్టింది. సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుంది. నిద్ర పట్టేసింది. నానమ్మా లే, పార్కుకి వెళదాం, లే నానమ్మా అంటూ శ్యామల చెయ్యి పట్టుకొని లాగాడు ప్రతీక్. ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చెయ్యి లాగుతున్న ప్రతీక్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది.
చెల్లి పడుకుంది కదా, లేచాక వెళదాం. చూడు కార్టూన్లు. పోనీ నా ఒళ్ళో కూర్చొని టీవీ చూస్తావా? రా, మనిద్దరం కలిసి చూద్దాం కార్టూన్లు, సరేనా? వెంటనే ప్రతీక్ కోపంగా రిమోట్ని శ్యామల చేతిలో నుంచి లాక్కొని టకాటకా ఛానల్స్ నొక్కి మార్చేసి రిమోట్ని కింద పడేసి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఇప్పుడే వెళదాం, రా రా నానమ్మా అని గట్టిగా అరుస్తున్నాడు. వాడి అరుపులకి ఏడుపుకి శ్యామల భయపడింది. ఇక్కడ పిల్లల్ని ఏం అనకూడదు, తిట్టకూడదు, కొట్టకూడదు, ఏడిపించకూడదు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే పోలీసులు పట్టుకుంటారు. ఇది మన దేశం కాదు, పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంచుమించుగా ఇదే అర్థం వచ్చేటట్లు కొడుకు చెప్పాడు. పార్కులో రావుగారు కూడా చెప్పాడు. తన వెంట తెచ్చిన పెదబాల శిక్షని తీసుకొచ్చి ప్రతీక్ దగ్గర కూర్చుని అందులో ఉన్న పదాలకి యాక్షన్ చేస్తూ అర్థం చెప్తుంది. వాడు కోపంగా ఆ పుస్తకాన్ని శ్యామల గదిలోకి విసిరేశాడు. ఆ పుస్తకం కాస్త ప్రీతి ఉన్న మంచానికి గట్టిగా తగిలేసరికి శబ్దం అయింది. ఆ శబ్దానికి ప్రీతి లేచి ఏడవడం మొదలుపెట్టింది. శ్యామల దాన్ని ఎత్తుకొని ఓ జ్యూస్ సీసాని దాని నోట్లో పెడుతూ టీవీ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోబోయింది. ఏడుస్తున్న ప్రీతి సీసాని తోసేసింది. అది కాస్త ఏడుస్తున్న ప్రతీకి తగిలింది. అసలే నిప్పు తొక్కిన కోతిలా ఉన్నాడేమో, దాంతో ఇంకా గొంతు పెంచి ఏడవడం మొదలుపెట్టాడు. సరిగ్గా అదే సమయానికి కొడుకు నరసింహం, కోడలు అస్మిత తలుపు తీసుకొని లోపలికొచ్చారు. ఏడుస్తున్న పిల్లలు, వాగుతున్న టీవీ, నుంచోనున్న శ్యామల. ఏమిటి ఏడుపులు? ఇవాళేనా, లేకపోతే రోజూ ఇంతేనా? నొసలు చిట్లించి అంటున్న అస్మితని చూసి తెల్లబోయింది. ఏం చెప్పాలో వెంటనే తోచక అలాగే చూస్తూ ఉండిపోయింది. వాళ్ళిద్దరూ అలా ఏడుస్తుంటే సముదాయించకుండా టీవీ చూస్తున్నారా? ఇవాళ ఏదో పనుందని మేం తొందరగా వచ్చాం కాబట్టి మీరు పిల్లల్ని ఎలా చూస్తున్నారో తెలిసింది. లేకపోతే పిల్లలు మీ దగ్గర బాగున్నారని అనుకుంటూ ఓ రాంగ్ నోషన్లో ఉండేవాళ్ళం. ఏదో చెప్పడానికి నోరు తెరవబోయింది. కొడుకుని చూసింది. అనువదించలేని భావాలతో ఉన్న ఆ చూపులకి కృంగిపోయింది. తనని ఎలా డిఫెండ్ చేసుకోవాలో ఆమెకి తెలియలేదు. బయటికి తీసుకెళ్ళమని ప్రతీక్ గొడవ చేస్తుంటే టీవీ కార్టూన్లు పెట్టాను, ప్రీతి లేచాక వెళదాం అన్నాను అంది మెల్లగా. వింతగా చూసింది అస్మిత.
కార్టూన్? అవి కార్టూన్లా? అదే ఛానల్ కాస్త చూడండి, హిందీ సీరియల్ వస్తుంది. మీరే చూస్తూ వాడికి కార్టూన్లు పెట్టానని అంటారే? ఆశ్చర్యంగా టీవీ చూసింది. నిజమే, ఏదో హిందీ సీరియల్ వస్తుంది. ప్రతీక్ ఇందాక కోపంలో మార్చేసినట్లున్నాడు. నరసింహాన్ని చూసింది. నువ్వేం చెప్పకమ్మా, కనబడుతున్న దానికి ఎలాంటి సంజాయిషీ ఇస్తావు అంటూ తల్లిని చూశాడు. భూమిలోకి జారిపోయినట్లుగా అనిపించింది. బయట కూడా ఏం పెద్దగా పట్టించుకుంటున్నారని ఏదో చెప్పబోతున్నారు. ఎప్పుడూ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటారట. నాకేం తెలియనట్లుగా ఉన్నాను. నాకీ సంగతి ఎప్పుడో తెలుసు. రాయిలా ఉండిపోయింది శ్యామల. నేను నరసింహతో చెప్తూనే ఉన్నాను మీ మమ్మీకి పిల్లల్ని చూడడం రాదని. కానీ తను వినలేదు. మా అమ్మ అమెరికా రావాలి, అమెరికా రావాలి అని పట్టుబట్టాడు. మా మమ్మీ ఎంత బాగా చూస్తుందో, పిల్లలు కూడా సంతోషంగా ఉండేవారు. మా సిస్టర్ బాబు పుట్టాడని అక్కడికి వెళ్ళింది, లేకపోతేనా? చెవుడొస్తే బావుండునని శ్యామల కనిపించింది. అస్మిత, స్టాప్ it అన్నాడు నరసింహం. ఈ లోపల పిల్లలిద్దరూ ఏడు పాపేశారు. అంత కోపం ఎందుకు? మా మమ్మీ వచ్చే వరకు పిల్లలిద్దరినీ డేకేర్ సెంటర్లో పెడదామంటే ఏమన్నావు గుర్తుందా? అమ్మ పిల్లల్ని చూస్తే పదిహేను వందల డాలర్లు మిగులుతాయని అనలేదా? అన్నావా లేదా? చూడు ఇక్కడేం జరుగుతోందో, ఎంత మిగులుతోందో. ఈవిడకయ్యే ఖర్చుకి డేకేర్ సెంటర్ ఖర్చుకి ఏం తేడా లేదు, అంతా ఒకటే. పోనీ పిల్లలేమన్నా అంటూ శ్యామల కేసు చూసింది. శ్యామల గుండె నిశ్శబ్దంగా వెయ్యి ముక్కలైంది. ముక్కలన్నీ చర్మాన్ని చీల్చుకొని బయటకొచ్చేస్తాయేమోనని కుడిచేత్తో గుండెని గట్టిగా అదుముకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరగనట్లే కొడుకు కోడలు ప్రవర్తించిన శ్యామల మామూలుగా ఉండలేకపోయింది. ఆ తర్వాత చాలా రోజులకి పిల్లల్ని తీసుకొని పార్కుకి వెళ్ళింది. అక్కడ రావుగారు కనిపించారు. చాలా రోజులైంది మీరు ఇక్కడికొచ్చి, చాలా డల్గా ఉన్నారు. ఏం సిస్టర్, ఒంట్లో బాగాలేదా? పోనీ ఓ పని చేయండి, అమెరికా చూడ్డానికి వచ్చిన కొంతమంది పేరెంట్స్ని తీసుకొని బఫెలో నయాగారా, వాషింగ్టన్ నది చూపించడానికి వెళుతున్నాను. ఇలాంటి టూర్స్ వేస్తూ ఉంటానని నీకు తెలుసు కదా. కొంచెం చేంజ్, సరదాగా రండి.
బుషుగారిల్లు అది చూద్దురుగాని నవ్వుతూ అన్నారు. ఏం మాట్లాడలేదు శ్యామల. రెట్టించి మరోసారి అడిగేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నరసింహం కన్నా ఈ రావుగారు చాలా దగ్గర మనిషిలా అనిపించాడు. ఒక్కసారిగా గంగమ్మ పొంగింది. ప్రవాహానికి ఆనకట్ట వేయదలుచుకోలేదు. ఆ రోజు తేలికైన మనసుతో వచ్చింది. అస్మిత పిన్ని కూతురు బోస్టన్లో ఉంటుంది. సత్యనారాయణ వ్రతం చేసుకుంటుందని అందరూ శుక్రవారం సాయంత్రం అక్కడికి వెళ్ళడానికి తయారవుతున్నారు. నరసింహం, ప్రతీక్ శ్యామలని రమ్మన్నారు. శుక్రవారం రాత్రికే వెళ్ళిపోయి ఆదివారం పొద్దున్న వచ్చేయాలని నెల రోజుల ముందు నుంచే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. శ్యామల రానంది. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆదివారం నాడు నరసింహం, అస్మిత, పిల్లలు వచ్చారు. వెంటనే శ్యామల గురించి పట్టించుకోలేదు. ఓ గంట పోయాక ప్రతీక్ గుర్తించాడు. నాయనమ్మ గురించి అడిగితే లోపలెక్కడో ఉంటుందిలే అంది అస్మిత. నరసింహం ఇల్లంతా చూశాడు. శ్యామల కనబడలేదు. వంటింట్లో ఏమీ చేసుకున్నట్లుగా కూడా అనిపించలేదు. అదే అన్నాడు అస్మితతో. హా, ఎక్కడికి పోతారులేండి, ఇక్కడే ఎక్కడో ఉంటారు. ఏదో చిన్న నాటకం. మనం ఇవాళ వస్తామని తెలిసి కూడా ఇంట్లో లేరు అంటే ఏమిటి అర్థం? జలసి. ఇల్లు దులపడానికి సిద్ధపడుతుంది. అమ్మకి జలసీయా? ఎందుకు? నేను కొడుకునే, పరాయివాణ్ణి కాదు కదా. నా మీద జలసీ ఉంటుందా? జలసీ ఉన్నది మీ మీద కాదు, నా మీద. పెళ్ళైన ఎనిమిదేళ్లకే మీ నాన్నగారు పోయారని అన్నారు. ఆవిడికి సంసార సుఖం అది లేదు కదా, అందుకని. కాదు అని గట్టిగా అనలేకపోయాడు. పైగా అవునేమో అని అనిపించింది. టైం గడుస్తున్న కొద్దీ శ్యామల విషయం తెలియలేదు. ఎక్కడికైనా వెళ్ళి దారి తప్పిపోయిందేమోనని కారేసుకొని నాలుగు వీధులు, అన్ని పార్కులు చూసి ఇంటికొచ్చాడు. పోనీ ఎవరికైనా ఫోన్ చేస్తే? భయపడ్డాడు. ఎన్ని విషయాలు బయటకొస్తాయో. చిన్న విషయాలే కావచ్చు, కానీ నలుగురి నోళ్లల్లో నానితే పెద్దగా అవుతాయి. పోలీసుల సాయం తీసుకుందామంటే దానంత నరకం ఇంకోటి ఉండదు. అమెరికాలో పోలీసులతో వ్యవహారం అంటే కొరువే.
ఆత్మహత్య కానీ చేసుకోలేదు కదా? ఆ ఆలోచనకే కంపించిపోయాడు. అదే జరిగితే తన పరువేం కావాలి? కాళ్ళు చేతులు ఆడడం లేదు, మనసు మనసులో లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు. అస్మిత పైకి బెంకంగానే ఉన్నా లోపల భయంగానే ఉంది. ఏదో వండింది, ఏదో తిన్నారు. ఆదివారం నాడు చేసుకునే పనులు కూడా చేసుకోలేదు. సాయంత్రం ఏడు దాటింది. ఫోన్ మోగింది. వంద లంకనాలు చేసినంత నీరసంగా ఉన్న నరసింహం ఉలిక్కిపడి లేచి స్ప్రింగ్ ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. ఫోన్ శబ్దం విన్న అస్మిత గదిలో నుంచి బయటకొచ్చి మెట్ల దగ్గర ఆగింది. ఫోన్ తీయబోతూ అస్మిత వైపు భయంగా చూశాడు. వెంటనే తీసి హలో అన్నాడు. నరసింహ, నేన్రా అమ్మని, క్షేమంగా చేరాను. ఊపిరి తేలిగ్గా పీల్చుకున్నాడు. ఆశ్చర్యంగా అస్మితని చూస్తూ అమ్మ అన్నట్లుగా సైగ చేశాడు. చేరాను అంటే ఎక్కడున్నావు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? మెట్లు దిగుతున్న అస్మితని చూస్తూ ఆదుర్దాగా అడిగాడు. హైదరాబాద్ నుంచే. శేషయ్య మామ ట్యాక్సీ తీసుకొని ఎయిర్పోర్టుకొచ్చాడు. ఏదో అడుగుతున్నాడు. శ్యామల సమాధానం ఇయ్యదలుచుకోలేదు. ఇస్తే ఎన్నో అడుగుతాడు, అప్పుడు ఎన్నో చెప్పాల్సి వస్తుంది. దాంతోపాటు మనసు కూడా బయటపడిపోతుంది. ఎలా వచ్చానా? అవన్నీ ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం. నేను ఎయిర్పోర్ట్లో నుంచి మాట్లాడుతున్నాను. అస్మితని పిల్లల్ని అడిగానని చెప్పు. గదిలో నా అల్మరాలోని బట్టల కింద ఓ కవరుంచాను, అది తీసుకో. ఫోన్ పెట్టేస్తూ ఉంటే బోసిగా ఉన్న చేతులు కంపించాయి. రావుగారిని తలుచుకుంటూ శేషయ్య దగ్గరకొచ్చింది. ఒక్క అంగలో తల్లి గదిలోని క్లోజెట్ తెరిచి దుప్పట్ల కింద ఉన్న గులాబీ రంగు కాగితం మడత తీసుకొచ్చి సోఫాలో కూర్చొని తెరిచాడు. నరసింహానికి అస్మితకి యుద్ధం పక్క దేశంతోనో పొరుగునున్న శత్రువుతోనో అయితే నిస్సంకోచంగా నిర్భయంగా చేయొచ్చు. కానీ ఇంట్లో వాళ్లతో అయితే ఎలా చేయడం? ఆ పరిస్థితి రాకుండానే మేలుకున్నాను. ఈ రోజుల్లో మనలాంటి చిన్న చిన్న కుటుంబాల్లో భాష ఓ పెద్ద పాత్ర వహిస్తుంది. నా తరం నుంచి మనవల తరానికి అందించాల్సినవి ఎన్నో ఉన్నాయి. మన సంస్కృతి, పండుగలు, వంశం, పుట్టు పూర్వోత్తరాలు, ఆచార వ్యవహారాల గురించి, నేనున్న సమాజం గురించి చెప్పాలి. ఈ తరాల మధ్య వంతెనలు వేయాలని అది నా బాధ్యత అనుకున్నాను. అందుకే నువ్వు రమ్మనగానే వాలంటరీగా రిటైర్ అయ్యి ఓ పెద్ద ధర్మకార్యం నిర్వర్తించాలనుకుని అక్కడికొచ్చాను.
నేను మీ కుటుంబంలో దాన్నని అనుకున్నాను. కానీ మీరు జీతం భత్యం లేని ఆయాగా అనుకోవడం నా దురదృష్టం. అస్మిత దృష్టిలో డేకేర్ సెంటర్లోని నానీకి, ఇంట్లో గ్రానీకి తేడా లేకపోవచ్చు. కానీ నాకు మనవలకి మధ్య ఉన్న బంధంలో డబ్బు లేదు. డబ్బు పారేస్తే కొనే బంధం కాదు. మా బంధంలో ఉన్నది రక్తం, ఎమోషనల్. అది డబ్బు, సంపాదన, లాభనష్టాల లెక్కలు తప్ప జీవితానికి ఇంకేం లేదనుకుంటే అది అజ్ఞానం. నేను మీ దగ్గరికి రాను అని భీష్మించుకోను. నీ పిల్లలతో పాటు నీ తల్లి కూడా నీ ఇంట్లోని నీ కుటుంబంలోని వ్యక్తి అని మీరు అనుకున్న రోజున తప్పకుండా వస్తాను. నాయనమ్మలా వస్తాను, ఆయాగా కాదు. నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని. ఆ ఒంటరితనం నాకు హైదరాబాదులో లేదు. అసలు ఆ ఫీలింగ్ ఎప్పుడూ రాలేదు. అలాంటి వాతావరణం కాకపోయినా కనీసం ఒకరికొకరం అనే వాతావరణం మీ ఇంట్లో నాకు కనిపిస్తే నా ప్రయత్నం ఫలించినట్లే. అందుకోసమే నేను ఈ అడుగు వేశాను. అస్మితని నా కూతుర్లా భావించినా ఆమె కనీసం అత్తగారులా కూడా నన్ను చూడలేకపోయింది. అయినా నేను క్షమించేశాను. నేను పెద్దదాన్ని, చిన్నవాళ్ల మీద నెగిటివ్ భావాలు ఉండవు. ఇది రాస్తున్నప్పుడు నాకు మా అంజమ్మ గుర్తొచ్చింది. ఒకప్పుడు ఆమె భావాలతో ఏకీభవించలేదు, కానీ ఆమె రైటు. తల్లులు కొడుకుల్ని ఏమీ అనరు, కోపం తెచ్చుకోరు, అన్నింటినీ చిరునవ్వుతో స్వీకరిస్తారు. నేను ఓ అమ్మనే. ఇంక చదవలేకపోయాడు. ప్రతి అక్షరంలో ఆత్మాభిమానం నిండిన మొహం కనిపిస్తోంది. తన వికృత కాదు కాదు స్వభావం కనిపిస్తోంది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.